హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక Unboxing చేసి చూపించబోతున్నాను. అదేంటంటే Android TV. So Android TV అనేది Apple TV లాగే ఒక BOX అనమాట. సో ఆ ఆండ్రాయిడ్ TV BOX ని ఈరోజు మీకు అన్బాక్స్ చేసి రివ్యూ చూపించబోతున్నాను. హాయ్ వ్యూవర్స్, నా పేరు నాని ప్రభాకర్, మీరు చూస్తున్నారు Techlogic channel.
So ఇక్కడ మీరు చూడొచ్చు, OTT TV box అని ఉంది. మీరు ఇప్పుడు ఈ BOX నేను అన్బాక్స్ చేసి చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసరికి ఆండ్రాయిడ్ TV BOX అనమాట. సో దీన్ని మనం TV కనెక్ట్ చేసి ఆండ్రాయిడ్ ఓఎస్ని మనం TV లో యూజ్ చేయొచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆండ్రాయిడ్ కిట్ క్యాట్ అని ఉంది. సో ఇది వచ్చేసరికి యూట్యూబ్ కూడా సపోర్ట్ చేస్తుంది. YouTube, Facebook, Twitter, Mirrorcast, AirPlay, so WiFi అన్ని ఫీచర్స్ దీంట్లో అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో దీన్ని మనం ఆండ్రాయిడ్ TV లో యూజ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. సో దీన్ని నేను ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపించబోతున్నాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇదే ఆ కిట్. ఇక్కడ మీకు G star plus అని చెప్పి కనబడుతుంది. ఇక్కడ మీకు ఫుల్ HD 180p అనేది కనబడుతుంది అనమాట. Mini HD media player. So ఇంతకుముందు మీడియా ప్లేయర్ మీరు యూజ్ చేస్తుంటే ఇది కూడా అలాంటిదే, కాకపోతే ఇది త్రూ ఆండ్రాయిడ్తో వస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి USB 4 port ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి SPDIF Jack, ఇక్కడ వచ్చేసరికి AV Jack అనమాట. ఇది వచ్చి HDMI port. అలాగే ఇది వచ్చి ఈథర్నెట్ ల్యాండ్ పోర్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది పవరు. సో ఇక్కడ మీకు USB పోర్ట్లు 3 ఇవ్వడం జరిగింది, 1 2 3. సో దీంతో కలిపి 4 అనమాట. 4 USB పోర్ట్లు అనేది దీనికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు వచ్చేసరికి SD card పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. SD card slot అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో బాక్స్లో ఇది ఒకటి ఉంది. సో తర్వాత ఇంకా బాక్స్లో ఏముందో చూద్దాం. సో ఇది వచ్చేసరికి ఛార్జర్, ఇది వచ్చేసరికి ఏవీ కేబుల్ ఇవ్వడం జరిగింది. ఒకవైపు వచ్చేసరికి ఆక్స్ జాక్ ఇచ్చారు, ఇంకోవైపు ఏవీ పిన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది HDMI cable. So ఇది రిమోట్. అలాగే ఇది మాన్యువల్ బుక్, ఇది మాన్యువల్ గైడ్ బుక్. సో దీంతో మనకి పెద్దగా ఉపయోగం ఉండదు.
సో దీంతో పాటు మనకి ఒక remote, HDMI cable plus power charger, AV cable ఇవ్వడం జరిగింది. సో దీన్ని మనం TV కనెక్ట్ చేసి మన TV వచ్చేసరికి స్మార్ట్ TV కాకపోయినప్పటికీ స్మార్ట్ TV లాగా యూజ్ చేసుకోవచ్చు, వైఫై యూజ్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ కొన్న ఫ్యూచర్స్ అన్నింటినీ మనం TV లో యూజ్ చేయడానికి ఈ BOX అనేది ఉపయోగపడుతుంది. అలాగే మీరు HD media player బాక్స్లు ఇంతకుముందు యూజ్ చేస్తుంటే దానిలో కూడా యూజ్ అవుతుంది. మీరు Apple TV BOX గురించి వినే ఉంటారు. సో అలాగే ఇది కూడా ఆండ్రాయిడ్ TV BOX అనమాట. సో ఇది వచ్చేసరికి నేను ఇది విజయవాడలో ఎన్టీఆర్ కాంప్లెక్స్లో విశాల్ ఎలక్ట్రానిక్స్లో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర ఇటువంటి చాలా వరకు ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ అనేది వాళ్ళు తెప్పిస్తుంటారు. సో ఆన్లైన్లో మనకి దొరికే ఐటమ్స్ అన్నీ ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయి. మీకు దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా, విశాల్ ఎలక్ట్రానిక్స్ ఫోన్ నెంబర్ కావాలన్నా నా డిస్క్రిప్షన్లో మీకు అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మనం TV కనెక్ట్ చేసి ఎలా వర్క్ అవుతుంది అనేది చూద్దాం.
సో చూడొచ్చు మీరు, నేను బాక్స్ని టీవీకి కనెక్ట్ చేయడం జరిగింది. సో అక్కడ మనకి లాంచర్, మీడియా BOX లాంచర్ అని చెప్పి రెండు లాంచర్స్ని అది తీసుకోమని చెప్తుంది. లాంచర్ని సెలెక్ట్ చేసి చూద్దాం. Media box launcher. So లాంచర్ని select చేస్తున్నాను. ఆల్వేస్ జస్ట్ వన్ ఉంది. సో ఒకసారి జస్ట్ వన్ ట్రై చేద్దాం. అవసరమైతే మళ్ళీ ఇంకో లాంచర్ కూడా చూడొచ్చు. సో ఇప్పుడు మనకి టీవీని ఆండ్రాయిడ్ లాగా ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, కింద మనకి అన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నేను మెనూలోకి వెళ్తున్నాను. సో ఇది మనకి మెనూ అనేది ఇలాగ వస్తుంది. సో మళ్ళీ హోమ్ ప్రెస్ చేసి ఈసారి మీడియా BOX లాంచర్ని ట్రై చేద్దాం. సో ఇది మీడియా BOX లాంచర్ అనమాట. ఇది చూడడానికి మనకి స్మార్ట్ టీవీకి ఇంచుమించు ఇలాంటి ఆప్షన్స్ వస్తాయి. అక్కడ మీరు చూడొచ్చు, ఆన్లైన్ వీడియో అంటే మన యూట్యూబ్, ఫేస్బుక్ ఈ టైపు ఆన్లైన్ వీడియోస్ అనేవి మనం ఇందులో చూసుకోవచ్చు అనమాట. సో ఇది my recommended అంటే మనం హార్డ్ డిస్క్ కానీ ఏమైనా పెడితే దాంట్లో మనం ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది అనుకుంటా. ఇది సెట్టింగ్స్, అలాగే my apps కింద మనం చూసుకోవచ్చు, ప్లేయర్స్, ఇమేజెస్ అన్నీ ఇవ్వడం జరిగింది. బ్రౌజరు, ఇక్కడ వచ్చేసరికి మ్యూజిక్, లోకల్ వచ్చేసరికి మనం మెమరీ కార్డు కానీ హార్డ్ డిస్క్ కానీ చూపించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి ఒకసారి కూడా మనం ఒకసారి చూసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు, మనకి వైఫై కూడా ఇవ్వడం జరిగింది. సో వైఫై అనేది నేను ఒకసారి సెలెక్ట్ చేసి చూస్తున్నాను. సో చూడొచ్చు, ఇక్కడ మా ఇంట్లో ఉన్న వైఫై మొత్తం అన్ని ఇక్కడ ఇందులో చూపించడం జరిగింది. అంటే దీనికి వైఫై ఫీచర్ కూడా ఉందని అర్థం. సో ఇందులో మనం ఇప్పుడు మా వైఫైని కనెక్ట్ చేసి చూద్దాం. సో వైఫైతో కనెక్ట్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు మనం డిస్ప్లేలోకి వెళ్దాం. డిస్ప్లేలోకి వెళ్తే ఇక్కడ మీరు చూడొచ్చు. సో స్క్రీన్ సేవర్ ఉంది, hidden status bar, display position. So చాలా వరకు ఇక్కడ 1080p అనేది మనకి రెజల్యూషన్ అనేది సెట్ చేసి ఉంది ఆల్రెడీ. సో ఇక్కడ మనకు వచ్చేసరికి అడ్వాన్స్లో mirror cast, remote control, Google TV remote, audio out, so ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సో అదర్ సెట్టింగ్స్లో మనకి ఇది ఆండ్రాయిడ్ వర్షన్ ఇవన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చి గూగుల్ లాంచర్ని ఒకసారి సెలెక్ట్ చేసి చూద్దాం ఈసారి. సో ఇది గూగుల్ లాంచరు. సో ఇక్కడ నుంచి మనం ఒకసారి సెట్టింగ్స్లోకి వెళ్ళి, సో ఇది సెట్టింగ్స్. సో దీని ఇంటర్నల్ స్టోరేజ్ ఎంత అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇది ఇంటర్నల్ స్టోరేజ్ వచ్చేసరికి 8 GB అని అర్థమవుతుంది. మనకి అవైలబుల్ వచ్చేసరికి 4.5 GB అనేది అవైలబుల్ ఉంది ఇందులో. సో అంటే దీంట్లో మనం వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటివన్నీ, అంటే మనం ఏదైతే మనం ఆండ్రాయిడ్లో యూజ్ చేసే అప్లికేషన్స్ ఉంటాయో సో ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని వాడుకోవచ్చు. సో ఇప్పుడు యాప్స్లోకి వెళ్ళి ర్యామ్ ఎంత అనేది చూద్దాం ఒకసారి. సో ర్యామ్ చూసినట్టయితే దీనికి 1 GB RAM అనేది ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మీరు 1 GB RAM అనేది ఉంది దీనికి. సో దీన్ని మనం సో అలాగే మీకు చూడొచ్చు ఇక్కడ ఇది వచ్చేసరికి దీని రిమోటు. సో రిమోట్లో కూడా చాలా ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో మనం మౌస్ కూడా పెట్టి దీన్ని యూజ్ చేయొచ్చు. సో ఇది మీకు ఆండ్రాయిడ్ BOX రివ్యూ. సో ఈ BOX కనుక మీకు కావాలనుకుంటే నేను చెప్పినట్టుగా మీరు విజయవాడలోని ఎన్టీఆర్ కాంప్లెక్స్లో విశాల్ ఎలక్ట్రానిక్స్లో ఇది లభిస్తుంది. సో మీరు అక్కడ నుండి తీసుకోవచ్చు. లేదు మీరు నాన్ లోకల్ అయితే మీరు ఆన్లైన్లో కూడా ఈ ప్రోడక్ట్ అనేది అవైలబుల్లో ఉంది. సో ఆన్లైన్లో కూడా మీరు ఈ ప్రోడక్ట్ని తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సో ఆ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీ సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో ఇవ్వగలరు. Thank you for watching. జై హింద్.